హాయ్ అండి, ధుని ఇన్సెన్స్కి స్వాగతం. అయితే మేము ఈ ధుని అనే కంపెనీ అగరబత్తులు మ్యానుఫ్యాక్చరింగ్ చేద్దామని పెట్టినప్పుడు మాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయండి. అదేంటంటే, ఇప్పుడే కదా మార్కెట్లో చాలా అగరబత్తులు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి ఏం చేస్తారు అని చెప్పి, లేదా ఇంకోటి, ఇలా మనం చాలా క్వశ్చన్స్ అనేది మా చేతిలోకి వచ్చాయి. మేము దాన్ని చాలా తేలిగ్గా ఎదుర్కొన్నామండి. ఏంటంటే మా మోటో ఒకటే, ఏదైతే మార్కెట్లో దొరుకుతుందో అలాంటి ప్రోడక్ట్ మేము తయారు చేయకూడదు, కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలి. అగరబత్తే తయారు చేస్తాం, కానీ దాని వాసన కానీ, దానికి వచ్చేటువంటి స్మెల్ కానీ, లేదా దాని టైం బర్నింగ్ టైం కానీ, ఇవన్నిటి మీద మేము చాలా అనలైజ్ చేసి మా కంపెనీని స్టార్ట్ చేసాం. అయితే మీకు ఇందులో ఇంకో విషయం చెప్పాలి. మా కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత మాకు అనిపించిన విషయం ఏంటంటే, ఏదైతే షాప్స్కి వెళ్ళామో వాటిలో అమ్మడానికి ప్రయత్నం చేశామో, లేదా ప్రైజింగ్ విషయంలో అవ్వచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి మార్జిన్ విషయంలో అవ్వచ్చు, చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. తర్వాత మేము తీసుకున్న ఒక పెద్ద డిసిషన్ ఏంటంటే, ఇలా కాదు, మన అగరబత్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లకో వాళ్ళకి ఇచ్చో లేదా ఇంకోళ్ళకి ఇచ్చో వాళ్ళకి ఇంకా ఎక్కువ కమిషన్ ఇస్తాను, మాది బాగుందని చెప్పండి అని చెప్పి మేము అమ్మించాలనుకోలేదు. మేము వెంటనే మోటో ఏం తీసుకున్నామంటే, ముందు ప్రొడక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేసాం. ఎలా కాన్సన్ట్రేషన్ చేసామంటే, మనకి ఏదైతే టెంపుల్స్ ఉంటాయో టెంపుల్స్లో చేసేటువంటి పూజారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కదా రెగ్యులర్గా అగరబత్తులు వాడేది, అంటే ఎక్కువగా వాడేది వాళ్ళే కదా, కాబట్టి వాళ్ళకి ఇద్దాం, వాళ్ళ దగ్గర ఒక టెస్ట్ ట్రయల్ తీసుకుందాం, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రివ్యూలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం తీసుకుని దాని ద్వారా ఇంకా మంచి ప్రోడక్ట్ని తయారు చేద్దామని చెప్పి మనం ఈ నైన్ మంత్స్లో దగ్గర దగ్గర హండ్రెడ్ మెంబర్స్, అంటే వంద మంది పంతులు గారులకి, గుళ్ళో చేసే వాళ్ళకి కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, అందరికీ అగరబత్తులు ఇచ్చి ట్రై చేయమన్నామండి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రిజల్ట్ మీరు చెప్తే నమ్మరు, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. త్రినాథ్ గారు, లో స్మోక్ ఏదైతే ఉందో అది మాత్రం సూపర్ అండి, మేము బొగ్గు పేల్చలేకపోతున్నాం, అసలు వెలిగించిన వెంటనే పక్కన పెట్టేయమని చెప్తున్నాం అనమాట. సో అట్లా కాకుండా మీరు తయారు చేసిన అగరబత్తి ఏదైతే ఉందో చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే మేము ఫస్ట్ ఎక్కడైతే ఎక్కువ వాడే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తేనే మీ దాకా రీచ్ అవ్వడానికి చాలా ఫ్రీ అయిపోతామని చెప్పి అది గమనించి దాని ద్వారా చేశామండి. అలాగే మీరు చూస్తే మా పేజీలో చూడొచ్చు, ఎక్కువ మంది పంతులు గారులే రివ్యూ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అనేది చాలా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు డైలీ లైఫ్లో ఏమైపోతుందంటే అండి, పూజా పాట్ అనేది చాలా డిఫరెంట్ అనమాట. ఆ పూజా పాట్లో వాడే అగరబత్తులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల కొంచెం వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు అనేటువంటిది వాళ్ళ మాటల్లో నేను తెలుసుకున్నాను. తెలుసుకుని కంప్లీట్గా దానికి సంబంధించిన అగరబత్తులన్నీ మనం ఇవ్వటం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, మన వెబ్సైట్లో ఉంటాయి.